అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ఆమె మనసులో ఉన్న ఆలోచనకి ఆమె కళ్ళల్లో నీళ్లు జలజల రాలుతుంటే వాటిని అతనికి కనిపించనీయకుండా కష్టంగా వెనక్కి పంపిస్తుంటే అది గమనించిన ధీర్ తలెత్తి సీతను చూశాడు. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతుంటే సీత నవ్వుతూ, ఇది మీకు ఏడుపులా అనిపిస్తుందా? కాదు, ఆనంద బాష్పాలు. మీరు ఇంత త్వరగా నన్ను మీ భార్యగా మీ గుండెల్లో స్థానంతో పాటు మీ శరీరంలో కూడా ఒక పార్టులా కలిపేసుకున్నారు. ఇంతకంటే ఒక ఆడదానికి ఇంకేం కావాలి? Really I'm so happy అంటూ అతన్ని మనస్ఫూర్తిగా హత్తుకుంది. ఓయ్, ఏం చేస్తున్నావో నీకు అర్థం కావట్లేదే, నాకు చాలా ఆకలిగా ఉంది అంటూనే ఏ ఆచ్ఛాదనం లేని ఆమె వీపుని నిమురుతున్నాడు. అయ్యో సారీ అండి, ఇప్పుడే తీసుకొస్తాను అనుకుంటూ అక్క నుండి లేస్తుంటే ఆ ఆకలి చచ్చిపోయింది, ఈ ఆకలి తీర్చు అంటూ ఆమెను కొంటెగా చూస్తూ అడుగుతుంటే సిగ్గుతో ముడుచుకుపోతూ సోగ కళ్ళని కిందకి వాల్చేసి అతని కళ్ళపై చేయి పెట్టి, నాకు సిగ్గేస్తోంది ప్లీజ్ అనింది చిన్నగా. హలో పాప, ఆల్రెడీ మన ఫస్ట్ నైట్ జరిగిపోయింది, అది మర్చిపోతున్నావు నువ్వు అంటుంటే, మీరు నన్ను మాయ చేశారు, మాయలోడు మీరు, నిజంగా ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు, ఎందుకు నన్ను అంత వీక్ చేసేశారు? ఆల్రెడీ మీరంటే నాకు ప్రాణమని తెలుసు, నా వీక్నెస్ని పట్టేసుకున్నారు కదా, మరి నా ప్రేమని అబద్ధమంటే వింటూ కూర్చోవాలా? పిచ్చిగా బిహేవ్ చేస్తుంటే కోపం వచ్చేసి ఇలా చేశాను, ఇలా ఉంది అన్నాడు కాస్త మత్తుగా. అతని మాటలకి ఆమె బుగ్గలు ఎరుపెక్కగా, సిగ్గులేదు మీకు, ఏంటా మాటలు? అమ్మో, మీరు ఇంత రొమాంటిక్ అనుకోలేదు, చూడ్డానికి అలా అస్సలు కనిపించరు. నేను రొమాంటిక్ ఫెల్లో అని అందరికీ కనబడేలా చూపించాలా ఏంటి? నా పెళ్ళానికి మాత్రమే చూపిస్తాను గాని అంటూ మరోసారి అల్లుకుపోతుంటే, హలో, ఆకలిగా ఉందన్నారు, ఫుడ్ తీసుకొస్తాను. లేదు, నిన్ను నింపుకున్నానుగా, నిండిపోయింది, ఆల్రెడీ నిండిపోయిందిగా, మళ్ళీ ఆకలిని ఎందుకంటున్నారు అనింది. అబ్బో, బాగానే నేర్చుకున్నావే మాటలు, ఎంత తిన్నా తనివి తీరట్లేదే, ఏం చేయను మరి, ఒక్కసారికే నిండుతుందా అనింది. అవును, ఒక్కసారికి నిండదు కాబట్టే ఇంకోసారి అంటున్నాను అన్నాడు ఆమె భుజం మీద కొరుకుతూ. గుడ్లు పెద్దవి చేసుకొని ఏం మాట్లాడిందో గుర్తు చేసుకున్న సీత నాలుక కరుచుకొని, ఛీ, నేనేంటి ఇలా మాట్లాడుతున్నాను, ప్లీజ్ అండి వదలండి, మీకు భోజనం తీసుకొస్తాను. వద్దంటున్నానుగా, నాకు కూడా ఆకలిగా ఉంది, నేను కూడా తినకూడదా అని ముద్దుగా అడుగుతుంటే, ఓకే వెళ్ళు అన్నాడు కష్టంగా. ఇప్పుడు ఇలా వెళితే అత్తయ్య చూసి ఏమంటారో భయంగా ఉంది.
ఇలాగే ఎందుకు వెళ్తావు, బట్టలు వేసుకొని వెళ్ళు అన్నాడు. చిచి, ఏం వేసుకోకుండా వెళ్తాననుకుంటున్నారా? నేను వేసుకునే వెళ్తాను గాని తమరు కొరికిన గుర్తులు రెడ్డిష్గా ఎలా కనిపిస్తున్నాయో చూడండి అంటూ బెడ్షీట్ కిందకి జరిపి చూపిస్తుంటే తెల్లటి పాలకోవ లాంటి ఎదపైన ఎర్రటి పంటి గుర్తులు చాలా అందంగా కనిపిస్తుంటే అలాగే చూస్తూ, అవును సీత, చాలా రెడ్డిష్గా మారిపోయింది, నిజంగా నాకు చాలా బాధేస్తోంది అని సాగదీస్తూ నాలుకతో తడి అద్దగానే సున్నితమైన ప్లేస్లో అతని హిమపాతం లాంటి నాలుక తగలగానే ఒక్కసారిగా ఒళ్ళు జివ్వుమని బెడ్షీట్ని అరచేతుల్లో బంధించి నలిపేస్తోంది. నొప్పి ఎలా ఉంది? చాలా అందంగా ఉంది అనింది. నాకు కూడా చాలా బాగుంది అన్నాడు ఆమె అందాన్ని కళ్ళతో ఆస్వాదిస్తూ. ఆమె ఏమనిందో గుర్తు చేసుకొని తల మీద కొట్టుకుంటూ అతని నుండి దూరం జరిగి గబగబా బట్టలు వేసుకుంటుంటే, ఏమైంది, ఎందుకు అలా వేసుకుంటున్నావు? వేసుకోక ఇలాగే ఉండమంటారా ఏంటి? చెప్పానుగా ఆకలిగా ఉంది, భోజనం తీసుకొస్తాను, పడుకోకండి అని చీర కట్టుకొని కిందకు పరిగెత్తింది. వెళ్తున్న సీతని నవ్వుతూ చూస్తుండిపోయాడు. కిందకెళ్ళిన సీత పిల్లిలా అటు ఇటు చూస్తూ కిచెన్లోకి పరిగెత్తింది. అప్పటికే అందరూ పడుకొని ఉండడంతో హాల్లో ఎవరూ కనిపించలేదు. ప్లేట్లో ఫుల్కా విత్ పన్నీర్ కర్రీ వేసుకొని రూమ్కి వచ్చిన తనకి బెడ్ మీద ధీర్ కనిపించలేదు. వాష్రూమ్లో ఉన్నాడేమో అనుకుంది. కానీ అక్కడ కూడా కనిపించకపోవడంతో బాల్కనీలోకి వెళ్ళి చూసిన తనకి వెన్నెలని చూస్తూ కనిపించాడు. ప్లేట్ని పక్కన పెట్టి వెనక నుండి హత్తుకొని కళ్ళు మూసుకుంది సీత. చేతులని తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు ధీర్. ఇలాంటి ప్రేమ కోసమే తాపత్రయపడింది సీత. ఆమె ప్రేమ ఈనాటికి సక్సెస్ అయినందుకు చాలా సంతోషంగా భర్తని మనస్ఫూర్తిగా హత్తుకొని ఆ ఫీలింగ్ని ఆస్వాదిస్తోంది. ఆమె చెయ్యి పట్టుకొని ముందుకు తెచ్చుకున్నాడు. రేలింగ్కి ఆంచి ఆమెను రెప్పవేయకుండా చూస్తుంటే అతని చూపులకి తాళలేక కళ్ళు కిందకి వాల్చేసింది. ఆమె చుబుకం పట్టి పైకంటూ నుదిటి మీద కిస్ చేశాడు. ఆకలేస్తుంది అన్నారుగా అనింది కళ్ళు కిందకి దించి. చాలా అంటూ ఆమెను హత్తుకుపోయాడు. పదండి పెడతాను అనింది. నిజంగానా అన్నాడు మెరిసే కళ్ళతో. కళ్ళు చిన్నవి చేసి ఏంటి అన్నట్లు చూస్తోంది. అదే నా ఆకలి తీర్చుతా అన్నావు కదా, దాని గురించి మాట్లాడుతున్నాను. నేను మీ కడుపు నింపుతా అంటున్నాను, నాకు మాత్రం మనసు నింపుతా అన్నట్లు వినబడింది అంటున్న ధీర్ మాటలకి సిగ్గుపడుతూ అతని చెయ్యి పట్టుకొని అక్కడి నుండి లోపలికి తీసుకొనొచ్చి అతన్ని చైర్లో కూర్చోబెట్టి ప్రేమగా చపాతీ తుంచి కర్రీలో డిప్ చేసి అతని నోటికి అందించింది.
ఆమె కళ్ళలోకి ప్రేమగా చూస్తూ నోరు తెరిచాడు ధీర్. అతనికి తినిపించి పెదాలని చీర చెంగుతో తుడిచింది. అక్కడి నుండి ఆమె లేస్తుండగా చేయి పట్టి అతని ఒడిలోకి చేర్చుకొని మిగతా చపాతీని సీతకి తినిపించాడు ధీర్. ఆమె ఏ విధంగానైతే అతని ప్రేమ కోరుకుందో అంత ప్రేమ అతనిస్తున్నాడు. నిజంగా చాలా అందంగా ఉంది. కానీ నేనే సరిగ్గా లేను. ఈ ప్రేమని మనస్ఫూర్తిగా ఎందుకు ఆస్వాదించలేకపోతున్నాను? ఒక్కరోజైనా సరే నా భర్తతో ప్రతి ఒక్క క్షణాన్ని పోగు చేసుకుంటాను. తర్వాత నా జీవితం ఎటు మలుపు తిరిగినా ఆయన తలుపుల్లో బ్రతికేస్తాను అని ఆ రోజు ఒక క్షణం కూడా వదిలి ఉండాలనిపించలేదు తనకి. భర్తని మనస్ఫూర్తిగా ఆలింగనం చేసుకుంది. Really sorry Sita. ఎందుకు సారీ? నిన్ను చాలా బాధ పెట్టాను కదా నా మాటలతో. అదేం లేదు, నేనేం బాధపడలేదు. ఎందుకంటే అది మీ హక్కు. నా జీవితాన్ని కాపాడిన దేవుడు మీరు. కానీ ఆ క్షణంలో నా మెడలో తాళి ఎందుకు కట్టారు? నా మీద ప్రేమ లేదు కదా? ఆ క్షణం రీటా గుర్తు రాలేదా? ఏమో సీత, చెప్పాను కదా, నా బ్రెయిన్లో ఒకటి ఉంటే నా మనసులో ఇంకోటి ఉంది. ఆ రెండింటి మధ్య నేను నలిగిపోయాను. రీటాని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను, కానీ ఆమె నన్ను టచ్ చేసిన ప్రతిసారి చాలా చిరాకొచ్చేది. అలా ఎందుకొచ్చేదో నాకు అర్థం కాకపోయేది. అదే నువ్వు టచ్ చేసినా నిన్ను చూసినా నా మనసు గతి తప్పేది. అది నా బ్రెయిన్ గ్రహించలేకపోయింది. ఊర్లో కూడా నువ్వు అన్నట్లుగానే నీ అందం నా కళ్ళని ఆకర్షించింది. బట్ అదెందుకో నా బ్రెయిన్ అంగీకరించలేదు. నాకస్సలు అర్థం కాకపోయేది. అంటే నా భార్య ఇలా ఉండాలి అలా ఉండాలి అని నేను మెంటల్గా ఫిక్స్ అవ్వడం వల్లనేమో. అంటే నాకొచ్చే భార్య అందరితో పాష్గా ఇంగ్లీష్లో మాట్లాడాలి, మోడ్రన్ డ్రెస్సులు వేసుకోవాలి, చాలా రిచ్గా ఉండాలి అని ఫిక్స్ అయ్యాను. సో అందుకనేమో నువ్వు నా బ్రెయిన్కి నచ్చలేదు. కానీ నాకు తెలియకుండానే నా మనసుకు నచ్చేశావని నువ్వు నాకు దూరం అయ్యాకే తెలిసింది. నువ్వు చదువుకోలేదు, ఊర్లో పుట్టి పెరిగావు అన్న కేవలం సిల్లీ రీజన్ నిన్ను ఇష్టంగా చూడలేకపోయాను. కానీ నేను ఎంత సిల్లీగా ఆలోచించానో ఇప్పుడు గుర్తు చేసుకుంటే చాలా నవ్వొస్తోంది నాకు. రీటాని లవ్ చేశాను అనుకున్నాను, కానీ అది లవ్ కాదు, అట్రాక్షన్ అని తర్వాత తెలిసింది. ఎప్పటికైనా నిజమైన ప్రేమ గెలుస్తుందని చాలామంది చాలాసార్లు చెప్పారు, కానీ ఇప్పుడు ప్రాక్టికల్గా చూస్తున్నాను. నువ్వు నన్ను మనస్ఫూర్తిగా లవ్ చేశావు కాబట్టి నీ ప్రేమ గెలిచింది. నిజంగా నన్ను ఇంత ప్రేమించే భార్య దొరుకుతుంది అని అనుకోలేదు. Really love you. ఈ చెయ్యి నా ప్రాణం ఉన్నంత వరకు వదలను. ఈ జన్మకే కాదు, ఎన్ని జన్మలు ఉన్నా నువ్వే నాకు భార్యగా రావాలి. ఇంత అందమైన, ఇంత అనుకువ కలిగిన అమ్మాయి ఎవరికి దొరుకుతుంది చెప్పు? కేవలం నాకు మాత్రమే. నిజంగా ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నానో ఇలాంటి బంగారు బొమ్మ నాకు భార్యగా దక్కింది.
నాకు నిన్ను క్షణం కూడా వదలాలి అనిపించట్లేదు బేబీ, ప్లీజ్ ఈ రాత్రిని నా కోసం సాక్రిఫైస్ చేయవా అన్నాడు గోముగా. నవ్వింది సీత సిగ్గుతో. ఎంత అందంగా ఉన్నావో తెలుసా, మాటల్లో చెప్పలేకపోతున్నానే, పిచ్చెక్కిస్తున్నావు నువ్వు అంటూ ఆమె పెదాలని ప్రేమగా అందుకున్నాడు. అతని మనసులో ఉన్న ప్రేమనంతా ముద్దులో తెలియజేస్తుంటే సీత కూడా భర్త ప్రేమకి బానిస అయ్యి అతనికి సహకరించింది. పెదవుల్లోని అమృత మకరందాన్ని జొర్రుకున్నాడు. 10 నిమిషాల పాటు సాగిన ముద్దులో ఆమె ఊపిరి భారమవుతుంటే వదిలాడు. నుదిటి మీద కిస్ చేసి అవే పెదాలని చెక్కిలి మీద ఆమె గడ్డం ఇంకాస్త కిందకి వచ్చి కంఠం మీదుగా అలా ఆమెను ముద్దులతో ముంచెత్తి సీతని రెండు చేతుల్లోకి ఎత్తుకొని ఎక్కడికో తీసుకెళ్తుంటే అప్పటి వరకు అతని మాయలో ఉన్న సీత కళ్ళు తెరిచి ధీర్ని చూసింది. ఎక్కడికి అని అడిగింది కంగారుగా. లేచిపోతున్నాం అంటూ కన్ను కొట్టాడు. కళ్ళు చిన్నవి చేసి మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అనింది. అన్నీ అర్థమవుతాయి కానీ కళ్ళు మూసుకో. లేదు మూసుకోను. ప్లీజ్ బేబీ, ఒక్క 5 మినిట్స్ కళ్ళు మూసుకో అంటూ ఆమె కళ్ళపైన పెదవులు తాకించాడు. ఆటోమేటిక్గా కళ్ళు మూసేసింది. సైడ్ స్మైల్ చేస్తూ ఆమెను ఒక ప్లేస్లో దింపగానే శుతిమెత్తగా ఆమె ఒంటికి తగులుతుంటే ఎక్కడికి తీసుకొచ్చాడో అని కంగారుగా కళ్ళు తెరిచింది. ఒక్కసారిగా ఆమె కళ్ళు జిగేలుమన్నాయి. చుట్టంతా రకరకాల పూల పరదాలు కంటికి ఆకర్షణీయంగా ఇంపుగా కనిపిస్తుంటే మల్లెపూల వాసన గుప్పుమంటూ నాసికని తాకగానే మత్తుగా అనిపించి పైన నల్లటి ఆకాశం, అక్కడక్కడ తలుక్కున మెరుస్తున్న నక్షత్రాలు, మధ్యలో చంద్రుడు ఆయన వెలుగుని ప్రకాశింపజేస్తున్నాడు. ఆమె పడుకున్న బెడ్ తెల్లటి బెడ్షీట్ పైన మల్లెపూలు, rose petals, lily, number of ఫ్లవర్స్తో decorate చేసి ఉంది. బెడ్ చుట్టూ సెంటెడ్ క్యాండిల్స్ వెలుగులో రంగురంగుల పూలు అలా మెరుస్తున్నాయి. సెంటెడ్ క్యాండిల్స్ నుండి వచ్చే aroma, LED romantic lamps, heart shape number of balloons, చుట్టూ పరదాలకి ఫ్లవర్స్, మధ్యలో అక్కడక్కడ లైట్ పాట్స్, బెడ్ చుట్టూ అలా కలర్ఫుల్గా వెలుగుతున్నాయి హీలియం బెలూన్స్ ఆ ప్లేస్కి ఇంకా అందాన్ని తెచ్చిపెట్టింది. అక్కడంతా చూస్తున్న సీత కళ్ళు ఫ్రీజ్ అయిపోయాయి. ఇంత అందమైన వ్యూని ఆమె లైఫ్లో చూడలేదు. ఇక ముందు చూస్తుందో కూడా తెలీదు. అంత అందంగా ఉంది. ఇది భూలోకమా లేక స్వర్గమా అన్నంతగా నోరెళ్ళబెట్టి చూస్తున్న సీతని వెనక నుండి హత్తుకుంటూ how is it అన్నాడు చెవిలో. అతని వెచ్చటి శ్వాస సున్నితమైన ప్లేస్లో తగులుతుంటే పరవశంతో కళ్ళు మూసుకుంటూ అతని వైపుకు తిరిగి దీన్ని గట్టిగా హత్తుకుంది. తెలియకుండానే కన్నీళ్లు చెంపల మీదకి జారిపోయి అతడి షర్టుని తడిపేస్తున్నాయి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.